Vivo V twenty seven Pro box open చేస్తే ఎలా ఉందో అలానే ఉంది.
ఓకేనా?
ఇక్కడైతే చూడండి,
డీటెయిల్స్ పంపాలనా? సరే సరే అన్న. సరే అన్న, ఒక లాగిన్ చేస్తాను, ఇది అయిపోతాను చేస్తాను. ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు.
ఎక్కడో చిన్నది ఇంకా పౌచ్ మరకలు. జూలై పది రెండు వేల ఇరవై నాలుగుకి వన్ ఇయర్ అయిపోయింది. అంటే రెండు నెలలు, వన్ ఇయర్ అయిపోయి రెండు నెలలు. సో ఇదైతే ఫోన్ చాలా బాగుంది. Vivo V twenty seven Pro RAM ఎంత, ఇంటర్నల్ ఎంత, స్టోరేజ్ ఏంటి మొత్తం చూద్దాం. Eight thousand two hundred, twelve G B, two fifty six G B. Vivo V twenty seven Pro twelve G B two fifty six G B. Phone అయితే అల్టిమేట్ ఉంటుంది. కెమెరాలో తోపు ఇది ఫోన్ అయితే మాత్రం. ఒకప్పుడు చాలా మంచి ఫోన్ ఇది. అంటే V twenty nine, V thirty, V forty వచ్చిన తర్వాత ఇదైతే కనుమరుగైంది కాబట్టి ఇప్పుడైతే మంచి తక్కువ బడ్జెట్లో చాలా బెస్ట్, మంచి ప్రైస్ ఇస్తా. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం దీన్ని కాల్ చేయండి. చాలా తక్కువ ప్రైస్, చాలా మంచి ప్రైస్ ఇస్తా. కెమెరా అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఇట్లాంటి ఫోన్స్ అయితే మాత్రం చాలా అరుదుగా వస్తుంటాయి. అట్లాంటప్పుడు అవకాశాన్ని అయితే మీరు వినియోగించుకోండి. చాలా మంచి ప్రైస్ ఇస్తా. చిన్న చూద్దామన్న డిస్ప్లే పైన అయితే టచ్ పైన కానీ చిన్న గీత కూడా లేదు.